హాయ్ అండి అందరికీ. ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ 3 ఎగ్స్ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ని కూడా కట్ చేసుకోవాలి. ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. మీలో ఎంతమందికి నాన్ వెజ్ ఇష్టం, వెజ్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఎక్కువగా వెజ్ కర్రీస్ చేసుకుంటారా, నాన్ వెజ్ కర్రీస్ ఎక్కువగా చేసుకుంటారా? తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగాక కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకునేటప్పుడే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఈ రెసిపీని బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా ఎగ్స్తో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. చూసారు కదండి, అంత బాగా మగ్గింది. తర్వాత ఎగ్స్ పగలగొట్టి వేసుకోవాలి. ఎగ్స్ వేసాక కాసేపు కదపకుండా అలాగే ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల పెద్ద పెద్ద పీసెస్గా ఎగ్స్ ఉంటాయి. చూసారు కదండి ఎలా పొంగుతుందో ఎగ్స్ అంతా. తర్వాత లైట్గా కలుపుకోవాలి. ఎగ్ అంతా నీసు వాసన రాకుండా బాగా మగ్గించుకోవాలి. మరొకసారి కలుపుకోవాలి.
ఎగ్ అంతా మగ్గిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. వీటినన్నింటినీ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రై రెడీ అవుతుంది. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching video.